హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మహేకా ట్రూత్స్ మీలో ఈ తొమ్మిది లక్షణాలు కనుక ఉంటే మీరు మామూలు మనిషి కాదు ఒక వ్యక్తికి తొమ్మిది లక్షణాలు ఉంటే సర్వశ్రేష్ఠుడని శ్రీకృష్ణుడు చెప్పాడు శ్రీకృష్ణుడు చెప్పిన తొమ్మిది లక్షణాలు ఏంటి అవి మీలో ఉన్నాయా లేదా ఇతరుల్లో ఉన్నాయా ఉంటే వాటిని ఎలా గుర్తించాలి మరి ఆ తొమ్మిది లక్షణాలు ఏమిటో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే కనుక ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ప్లీజ్ శ్రీకృష్ణుడు చెప్పిన సర్వశ్రేష్ఠుడు అంటే తనని తాను ప్రేమించుకున్నంతగా ఇతరుల పట్ల ఆప్యతతో ఉండేవాడు ఒక వ్యక్తి లోపల నుంచి శుద్ధి చేయబడినప్పుడు మరియు స్వీయ జ్ఞానాన్ని కలిగి ఉన్నప్పుడే ఇది జరుగుతుంది అలాంటి వ్యక్తి ప్రకృతిలో కనిపించే ప్రతి భాగాన్ని ప్రేమిస్తాడు మరియు గౌరవిస్తాడు ప్రకృతి పట్ల ఉదారమైన దృక్పథాన్ని కలిగి ఉంటాడు ఎందుకంటే అవన్నీ ప్రాథమికంగా ఒకే అస్తిత్వం యొక్క వ్యక్తీకరణలని అతనికి తెలుసు కాబట్టి ఈశ్వరుడు అన్ని చోట్ల ఉన్నాడు అంటారు మనం చూసే ప్రతి వస్తువులలో ప్రకృతిలో ప్రతి చోట ఈశ్వరుడు ఉన్నాడు అంతెందుకు మనలో కూడా ఈశ్వరుడు ఉన్నాడు అయితే కంటికి మాత్రం కనిపించడు కానీ ఎన్నోసార్లు తాను ఉన్నానని నిరూపిస్తూనే ఉంటాడు శ్రీకృష్ణుడు మహాభారతంలో ఒక వ్యక్తికి తొమ్మిది లక్షణాలు ఉంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్పాడు సాధారణంగా ఆ తొమ్మిది లక్షణాలు సాధారణ మానవులలో ఉండవు ఆ లక్షణాలు వ్యక్తిలో పుట్టుకతోనే వస్తాయి వయసు పెరిగే కొద్దీ ఆ లక్షణాలతో సంసారంలో కీర్తిని గడిస్తారు అలా ప్రత్యేక లక్షణాలు కలిగిన మానవులు జన్మించడానికి కూడా ఒక ప్రత్యేక కారణం అంటూ ఉంటుంది నిజానికి మానవుడుగా జన్మించడం అనేది అంత తేలికైన విషయం అయితే కాదు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్న ఈ ప్రపంచంలో మానవ జన్మ అత్యుత్తమైనది మానవ రూపంలో చేసే కార్యాలు వేరే ఏ ప్రాణి రూపంలోనూ చేయలేము అది సాధ్యం కూడా కాదు మానవ జన్మని ఇచ్చినందుకు భగవంతుడికి ఎల్లప్పుడూ ఉండాలి ఎప్పుడు ధన్యవాదాలు తెలుపుతూ ఉండాలి ఉత్తమమైన మానవ జన్మ దొరికింది అంటే అంతకన్నా అదృష్టం ఏమీ ఉండదు కానీ కొంతమంది ఈ మానవ శరీరాన్ని ధరించి జంతువులుగా వికృతంగా ప్రవర్తిస్తారు భగవంతుని కృప ఉన్నవాళ్ళు చాలా అదృష్టవంతులు వాళ్ళకి ప్రతి కష్టంలోని ప్రతి మార్గంలోని ఈశ్వరుడు దారి చూపిస్తాడు నిజమైన మార్గాన్ని సత్యమైన మార్గాన్ని చూపించి అటు మాత్రమే తీసుకెళ్తాడు అయితే అలాంటి లక్షణాల కోసం కేవలం కొద్ది మంది మాత్రమే భగవంతుణ్ణి ఎన్నుకొని వారికి ముక్తిని ప్రసాదిస్తాడు ఎటువంటి సమస్య వచ్చినా కష్టం వచ్చినా నిలదక్కుని భగవంతుని కృప వల్ల అన్నిటిని దాటుకొని వెళ్ళగలరు వాళ్ళు ఇతరులకు కూడా ధర్మమైన మార్గాన్ని సత్యమైన మార్గాన్ని చూపిస్తారు తమని అనుసరించేలా చేసుకుంటారు భక్తి అనే అమృతంతో పొంగిపోయిన అతని జీవితంలో పేరు కీర్తి హోదాకాంక్ష లేదు అతనిలో దైవిక భావోద్వేగాల ప్రవాహం ప్రవహిస్తుంది కారణం ఏమిటంటే అలాంటి వ్యక్తులు ప్రపంచంలోని ప్రకృతి ప్రతి జీవి పట్ల సహజమైన ప్రేమను కలిగి ఉంటారు అయితే ఎవరిలోనైనా అటువంటి శక్తి ఉంది అని మీరు ఎలా గమనిస్తారు మొదటి లక్షణం తన దైనందిన కార్యక్రమాలు ముగిసిన తర్వాత ఏ వ్యక్తి అయితే ఈశ్వర ప్రార్థన నామస్మరణతో రోజుని గడుపుతాడో అలాంటి వ్యక్తి శ్రేష్ఠుడు అని శ్రీకృష్ణుడు చెప్పాడు నిజానికి అటువంటి వ్యక్తుల చుట్టూ ఒక రకమైన శక్తి ఉంటుంది అది ఈశ్వరుని కృప వల్ల వచ్చింది సుఖ దుఃఖాలలోను కష్ట నష్టాలలోను అన్నిటిలోనూ ఈశ్వరుని చూడడం చాలా ఉత్తమమైన లక్షణం కష్టం వచ్చినప్పుడు భగవంతుని నిందించకుండా ఏ పరిస్థితి వచ్చినా భగవంతుడు చూసుకుంటాడో అని ఆయన మీద భారం వేసేవాడు అత్యుత్తమ వ్యక్తి అవుతాడు ఆ వ్యక్తి ప్రచారం ప్రజాదరణకు దూరంగా ఉంటాడు అతను అహంకారం నుంచి పూర్తిగా విముక్తి పొందుతాడు కాబట్టి అతను ఎప్పుడూ ఇతరుల దృష్టిని తన వైపుకు ఆకర్షించడానికి ప్రయత్నించాడు రెండవ లక్షణం ఇతరుల మీద అపవాదం చేయకుండా వేయకుండా నిందలు వేయకుండా ఉండేవాడు ఈ రోజుల్లో మనుషులు ఏదైనా తప్పు జరిగితే అది ఇతరుల మీదకి నెట్టేసి తను తప్పించుకుంటున్నారు అలా అస్సలు ఉండకూడదు ఒకవేళ తన వలన తప్పు జరిగిన ఇతరుల మీద ఆ నిందలు మోపకుండా ఆ తప్పుకు తనే పాత్రుడునని ఎవరైతే ఆ తప్పులు తీసుకుంటారో అతను సర్వశ్రేష్ఠుడు ఇతరుల గురించి ఎప్పుడు చెడు మాట్లాడకూడదు ఇతరులలో చెడు లక్షణాలు ఉన్నా వారిలో మంచి లక్షణాలను గుర్తించి ప్రోత్సహించాలి ఇతరుల వ్యక్తులను వారి జీవితపు అంతిమ లక్ష్యం వైపు తీసుకుని వెళ్ళడంలో సహాయం చేస్తారు వారికి సరైన మార్గాన్ని కూడా చూపుతారు అతను భౌతిక జీవితానికి మంచి కొన్ని నియమాలు పద్ధతులను బోధించగలడు కానీ అతను వాటిని అనుసరించమని ఎవరిని బలవంతం చేయడు ఇది రెండవ లక్షణం అలాగే మూడవ లక్షణం ఎటువంటి పరిస్థితుల్లోనైనా తను అనుకున్న కార్యాన్ని ఈశ్వరుని కృప వల్ల పూర్తి చేయగలను అని నమ్మేవాడు కష్టం వచ్చిన నష్టం వచ్చినా ఎటువంటి పరిస్థితికి తలవ్వకుండా తప్పకుండా తన అనుకున్న కార్యాన్ని పూర్తి చేసి చూపించగల శక్తి ఎవరికైతే ఉంటుందో ఇతరులు ఎన్ని చెప్పిన ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఎంత వెనక్కి లాగిన వాటన్నిటిని అధిగమించి ముందుకు వెళ్ళగలిగిన వ్యక్తి ఆ వ్యక్తులపై భగవంతుని కృప పూర్తిగా ఉంటుందని శ్రీకృష్ణుడు చెప్పాడు ఇక నాలుగో లక్షణం ఎప్పుడు పుణ్య కార్యాలలో సమయాన్ని గడుపుతూ ఉండటం అవసరమైన వారికి తను చేయగలిగినంత సహాయం చేయడం పేదవారికి తన తాహతకి తగ్గట్టుగా కష్టాల్లో ఉన్నవారికి సహాయపడుతూ ఎల్లప్పుడూ ఎవరిని హేళన చేయకుండా ఉండటం ఇతరుల పేదరికం చూసి వారిని అవమానించకుండా సహాయం చేస్తూ ఇతరులు కూడా సహాయం చేసేలా చేయడం అనేది చాలా గొప్ప విషయం అందరిలోని లక్షణాలు కనిపించవు కేవలం ఈశ్వరుని కృప వల్ల జగమంత ఈశ్వరమయమే అని భావించే వారిలో మాత్రమే ఇటువంటి లక్షణం కనిపిస్తుంది షరతులు లేని ప్రేమ వ్యక్తి యొక్క ప్రాథమిక గుర్తు అతను ఇతరులను అంచనా వేయడు విమర్శ విశ్లేషణ వ్యక్తి స్వభావం కాదు తను సహాయం చేయడం మాత్రమే కాకుండా ఇతరులు కూడా తమకు చేతనేత సహాయం చేసేలా చేయాలి అలా ముందుకు నడిపించేవాడే సర్వశ్రేష్ఠుడు ఐదవ లక్షణం ఏమిటంటే ఇతరులకు నష్టం కలిగించకుండా తన పని తాను చేసుకుపోవడం ఇతరుల ధనాన్ని ఆశించడం లేదా ఒకరికి వచ్చిన కీర్తిని అది తన వల్లే వచ్చిందని గర్వపడుతూ ఉండకుండా ఎవరికి ఎటువంటి నష్టం కలిగించకుండా తన గుణాన్ని కాపాడుకోగలగాలి అలాగే ఇతరుల మీద ఆధారపడకుండా కూడా ఉండాలి భవిష్యత్తులో ఏదైనా చెడు జరిగిపోతుంది అంటే ముందే తెలుసుకునే శక్తి ఏ వ్యక్తికైతే ఉంటుందో అతని మీద భగవంతుని కృప ఉంది అని అర్థం చేసుకోవాలి మంచి జరిగిన చెడు జరిగిన వారికి ముందే తెలిసిపోతుంది వారి మనసు అల్లకల్లోలం అయిపోతుంది ఏదో పెద్ద ఆపద సంభవిస్తుందని ముందే ఇతరులను కూడా హెచ్చరిస్తారు భగవంతుని కృప ఉన్న వాళ్ళే ఇలా అనుభూతి పొందుతారు ఆరవ లక్షణం ఏమిటంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్పబడే ఆ వ్యక్తి యొక్క అత్యంత సా అసాధారణమైన ప్రశంసనీయమైన సద్గుణం ఏమిటంటే అతను తనను తాను గురువుగా భావించుకోడు అత్యంత వినయపూర్వకమైన అలాంటి వ్యక్తి తాను ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉందని నమ్ముతాడు అతను గురువు అని పిలవడానికి వెనకాడతాడు ఆధ్యాత్మిక దైవిక చర్యలను చేస్తున్నప్పుడు అతను ఇది నేను కాదు నాలో నివసించే దేవుడు ప్రతిదీ సాధించేవాడు నేను ఒక మాధ్యమం మాత్రమే అని భావిస్తాడు ఏడవ సంకేతం ఏమిటంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్పబడే వ్యక్తికి దైవిక మరియు అతీంద్రియ శత్రులను కలిగి ఉన్నప్పటికీ అతను వాటిని తన వ్యక్తిగత ప్రయోజనం కోసం ఉపయోగించాడు అవి ఇతరుల యొక్క మంచి కోసం ఉపయోగిస్తాడు అతను ఎప్పుడు ఎవరిని ఆదేశించాడు కానీ సలహా మాత్రమే ఇస్తాడు అతను ఎప్పుడు ప్రజలలో భయాన్ని సృష్టించాడు కానీ ప్రేమ మరియు ధైర్యాన్ని మాత్రమే నింపుతాడు అతను ఎప్పుడూ అసహ్యం కలిగించడు బదులుగా వారి ఆత్మగౌరవాన్ని పెంపొందించడంలో సహాయకారిగా ఉంటాడు ఎనిమిదవ సంకేతం ఏమిటంటే సర్వశ్రేష్ఠుడు అని చెప్పబడే ఆ వ్యక్తి చుట్టూ పరిమళ భరిత సువాసన ఉండటం మాటల్లో చెప్పలేని సుగంధ సువాసన వారి చుట్టూ వెదజల్లడం అగరబత్తి వెలిగించినట్టు చందనం చల్లినట్టు కర్పూరం వెలిగించినట్లు పూల పరిమళాలు ఉన్నట్లు అలా కొన్ని సువాసనలు వారి చుట్టూ ఎప్పుడు ఉంటూ ఉంటాయి ఈశ్వరుని కృప ఉంటేనే వారి చుట్టూ శక్తి అనేది ఉంటుంది తొమ్మిదవ సంకేతం మన శాస్త్రాలలో బ్రహ్మ ముహూర్తానికి చాలా ఆవశ్యకత ఉంది దానిని దేవతలు తిరిగే సమయం అని కూడా అంటారు దేవతల సమయం అనే దాని పేరు ఆ సమయంలో మనసు ప్రశాంతంగా ఉంటుంది ప్రకృతి కూడా చాలా శాంత స్వభావం కలిగి ఉంటుంది అటువంటి సమయంలో నిద్రలేవడం చాలా ఉత్తమమైన లక్షణం మనలో చాలా మందికి బ్రహ్మ తర్వాత నిద్రలు అలవాటు కానీ ఎవరైతే బ్రహ్మముహూర్తంలో మేలుకొని వారి కార్యక్రమాలకు ఉపక్రమిస్తారో వారిలో దృఢమైన శక్తి ఉంటుంది శాంత స్వభావాలుగా ఉంటారు ఒకరితో వాదులాడడానికి లేదా తగులు ఆడటానికి ఎప్పుడూ ఇష్టపడరు ప్రతిరోజు ఎవరైతే బ్రహ్మముహూర్తంలో నిద్రలేస్తారో వారి మీద భగవంతుని కృప తప్పకుండా ఉంటుంది వాళ్ళు అనుకున్న కార్యాలు అన్ని సఫలమవుతాయి మనసును ప్రశాంతంగా ఉంచుకునే మార్గంలో ఇది కూడా ఒకటి బ్రహ్మముహూర్తంలో ఎటువంటి కార్యాన్ని అవి ఖచ్చితంగా సత్ఫలితాలు ఇస్తాయి దేవతలందరూ ఆ వ్యక్తికి తోడుగా ఉంటారు అందుకే మన శాస్త్రాలలో ఎటువంటి యాగమైన కార్యమైన బ్రహ్మ ముహూర్తంలో చేయమని సలహా కూడా ఇస్తూ ఉంటారు ఆ సమయంలో ప్రతిరోజు నిద్రలేచి తన కార్యక్రమాలను మొదలుపెట్టేవాడు సర్వశ్రేష్ఠుడు అటువంటి వారి మనస్సు మస్తిష్కం ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది సత్యాన్ని సదాచారాలను మాత్రమే వాళ్ళు పాటిస్తారు ఈశ్వరుని చిరణాల మీదే పరమానందాన్ని పొందే వ్యక్తులు సర్వశ్రేష్ఠులు ఇతరులను మోసం చేయకుండా తన పని తాను చేసుకునేవాడు తన కార్యక్రమాలను తను సక్రమంగా నిర్వర్తించేవాడు శ్రేష్ఠుడు అని చెప్పబడింది మగవాళ్ళు అయితే తన భార్యను తప్ప పరాయి స్త్రీలను కన్నెత్తి కూడా చూడనివాడు వారిని తల్లిగా సహోదరిగా భావించేవాడు శ్రేష్ఠుడు ఆడవారైతే తన భర్తను తప్ప ఇతర మగవారి గురించి ఆలోచించని వాళ్ళు తన భర్త కుటుంబంలోకి వచ్చిన తర్వాత ఇతరులను మాటలతో బాధ పెట్టకుండా ఉండేవారు పతివ్రతలుగా చెప్పబడతారు ఇటువంటి వారు ఉన్న కుటుంబంలో సుఖ సంతోషాలకు లోటు అనేది ఉండదు వారి వల్ల కుటుంబం కూడా ఉన్నత స్థితిలోకి వెళ్తుంది లక్ష్మీ మా కుటుంబం పట్ల ఎప్పుడు ఉంటుంది ఈశ్వరుడు కూడా వారికి ఎప్పుడు తోడుగా ఉంటాడు అలాగే ఈ లక్షణాలు ప్రతి ఒక్కరు అలవర్చుకోవడానికి ప్రయత్నించవచ్చు కూడా పుట్టుకతోనే కొన్ని లక్షణాలు వచ్చినా పెరిగి పెద్దవుతున్న కొద్ది కొన్ని లక్షణాలను అలవాట్లు చేసుకోవాలి అది ఉత్తమ పురుషుల లక్షణం ఫ్రెండ్స్ విన్నారు కదా మీలో ఎంతమందికి లక్షణాలు ఉన్నాయో ఆలోచించండి థ్యాంక్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి థ్యాంక్ యూ